వావ్, ఎంత అందమైన చేతిలో. ఇవి ఎవరి చేతులు? దేవతా తలుపు చేతులా?
అవును.
వావ్, సూపర్, భలే ఉన్నాయి. చాలా సాఫ్ట్గా చాలా అందంగా ఉన్నాయి. దేవతా తలుపు, దేవతా తలుపు, నాకు రిషికాని వర్ణికాని ఇవ్వవా please?
Okay.
Wow, hi, thank you దేవతా తలుపు. హాయ్. ఏది బొమ్మేదే? బొమ్మ కనపడడం లేదా?
వెజిటేబుల్స్ వెళ్ళిందిగా.
అంటే నిద్ర ఉన్నారా?
అవును.
నేను ఎన్నిసార్లు చెప్పినా? మీ ఇద్దరే ఉన్నప్పుడు డైరెక్ట్గా డోర్ తీయద్దని. డోర్ తీసేస్తారా? చూసుకోవాలిగా. ఫస్ట్ కిటికీ తీసి కిటికీలో చూసి ఎవరు వచ్చింది, ఆ తర్వాత తలుపు తీయాలి. తమాషాలు పడుతున్నారా? చెప్పిన మాట వినరా? సర్లే, అయిపోయింది అయిపోయింది. కానీ ఇక వీటి నుంచి అట్లా డోర్ తీయకూడదమ్మా, ఓకేనా? ఓకేనా? చెప్పిన మాట వినాలా? ఇలా రండి, ఇక్కడ కూర్చో. ఇప్పుడు బయట దొంగలు ఎక్కువయ్యారు, రౌడీలు. ఈ సడన్గా ఇక్కడ ఎవరైనా ఎవరంటే వాళ్ళు వచ్చి వస్తారు, బెల్లు కొడతారు. ఆ తర్వాత ఏమవుతుంది, మీరు డైరెక్ట్గా కిటికీలో చూడకుండా డైరెక్ట్గా తీసారనుకో, వాళ్ళు మిమ్మల్ని మీద పడి కొట్టి మిమ్మల్ని ఎత్తుకుపోతారు. లేదనుకో మీ కళ్ళు గుడ్లు అవన్నీ పీకేసుకుంటారు కదా. అందువల్లే డైరెక్ట్గా తలుపు తీయకూడదు. ఫస్ట్ కిటికీలో చూడాలి, ఆ తర్వాత తలుపు తీయాలి. ఓకేనా? అర్థమైంది కదా? గుర్తుపెట్టుకుంటారు కదా ఇక.
ఒకవేళ దొంగలు వస్తే పిచ్చి కొట్లు కొట్టాలా?
ఆహా, నువ్వు కొట్టలేవు, నువ్వు ఆడపిల్లవు కదా, నీకు అంత ఎనర్జీ ఉండదు. ఓకే, హాయ్. అరే అరే, ఏంటన్నయ్యా అలా బాగా భయపెట్టినట్టున్నావు? విన్నా, అంతా విన్నా. నువ్వేం చెప్తున్నావో నీ రామాయణ మహాభారతాలన్నీ విన్నా నేను. మీరు ఇంకా మారరా? పిల్లలు ఎప్పుడూ ఇలాగే భయపెడుతూ ఉంటారా? ఇలా రండమ్మా.
Good girls. మీ నాన్న మిమ్మల్ని బాగా భయపెట్టాడా? మీ నాన్న చెప్పినట్టు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, మీరెవరో హీరోలు, హీరోలా ఉండాలన్నమాట, భయపడకూడదు. ఓకే, వాళ్ళు అలా చెప్తారు. ఎంతకాలం పిల్లల్ని భయపెట్టి ఎలా పెంచుతారన్నయ్య? వాళ్ళకి ధైర్యంగా పెంచండి, ధైర్యంతో పెంచండి, భయపెట్టద్దండి, జాగ్రత్తలు చెప్పండి. కానీ ఎప్పుడు తల్లిదండ్రులే తోడుగా ఉండాలా, తలుపు వెనకాల ఉండాలా, కిటికీలోంచి చూడాలా? ఎన్ని రోజులు తల్లిదండ్రులు కిటికీలు తలుపులు వాళ్ళకి తోడుగా ఉంటాయి? వాళ్ళు ఈరోజు కాకపోతే రేపు చదువు కోసమో జాబ్ కోసమో బయటికి వెళ్ళాలిగా. ఎప్పుడు మీరు తోడుగా ఉంటారా? ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి మీరు తోడుగా ఉండగలరా? భయపెట్టి పెంచొద్దండి. మీరు వెళ్ళి కూర్చోండమ్మా, కూర్చోండి, భయపడద్దు. ఓకే, nirbhaya కేసు కావచ్చు, disha కేసు కావచ్చు, మొన్న జరిగిన కలకత్తా కేసు కావచ్చు, లేదంటే ఆడవారి మీద మగవారు దాడి చేసిన ఏ సంఘటన అయినా కావచ్చు. వీటి ద్వారా మనం ఏమర్థం చేసుకుంటున్నాం? మగవాళ్ళు ఆడవాళ్ళ మీద దాడి చేస్తున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళని రేప్ చేస్తున్నారు. ఇదేనా? తప్పకుండా అదే నిజం. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, బలవంతులు బలహీనుల మీద దాడి చేస్తున్నారు, బలవంతుడు బలహీనుణ్ణి రేప్ చేస్తున్నాడు. ఇక్కడ బలహీన వర్గంలో ఎక్కువ మంది ఆడవారే ఉంటున్నారు. అదే మన కర్మ. ఎందువల్ల ఎందువల్ల అలా ఉంటున్నారు? మనం అనుకుంటున్నాం ఆడవారికి మగవాళ్ళ కంటే చాలా తక్కువ బలం ఉంటుంది, వాళ్ళు శారీరకంగా పుట్టుకతోనే బలహీనులు అని. అది కొంతవరకు నిజమై ఉండొచ్చు, నిజమై ఉండొచ్చు, కానీ పూర్తిగా కాదు. ఆడవాళ్ళని ఎవరు బలహీనులుగా తయారు చేస్తున్నారు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బలంగా, మనము ఆడపిల్లని మగపిల్లాన్ని పెంచే విధానంలో చాలా తేడా ఉందండి.
అదేందో మరి, మగపిల్లాడంటే వాడు వంట నేర్చుకోవాల్సిన అవసరం లేదు, వాడికి ఇంటి పనులు అవసరం లేదు, వాడికి చదువు, ఆటలు, పాటలు, వ్యాయామాలు, అంతే, ఇది చాలు వాడికి. అదే ఆడపిల్లకి వచ్చేసరికి చదువులు, వంటలు, ఇంటి పనులు ఇవన్నీ రావాలి. ఈ మైండ్ సెట్ మనలో ఉండిపోయింది. వంట, ఇంటి పనులు ఆడపిల్లలకే కాదండి అవసరం, మగపిల్లలకు కూడా అవసరం. బ్రతకాలనుకునే ప్రతి జీవికి వంట, ఇంటి పనులు, అన్ని పనులు, బతకడానికి కావాల్సిన అన్ని పనులు అవసరం. మనం ఏం చేస్తున్నాం? మగపిల్లాడైతే ఇది, ఆడపిల్ల అయితే ఇది. అందువల్ల బేసిక్గా ఏమైపోతుంది, మన వే ఆఫ్ మైండ్ సెట్ వల్ల, మనం పిల్లల్ని పెంచే విధానం వల్ల ఏం జరుగుతుందంటే ఆడవాళ్ళు బలహీనులుగా, మగవాళ్ళు బలవంతులుగా తయారవుతున్నారు. మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? చదువుకో. ఆడపిల్లలకి ప్రత్యేకంగా ఆడపిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? చదువుకో, లేదంటే ఇంటి పనులు చేయి, లేదంటే డాన్స్ నేర్చుకో, లేదంటే పాటలు, మ్యూజిక్ నేర్చుకో, ఇది మాత్రమే. ఆ తర్వాత జాగ్రత్తగా ఉండు, నువ్వు ఆడపిల్లవి, నువ్వు చాలా భయభక్తులతో ఉండాలి, తలుపు చాటున ఉండాలి, కిటికీలోంచి చూసే తలుపు తీయాలి. ఏమండి, తలుపులు బద్దలు కొట్టుకొని ఇంట్లోకి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంది? అప్పుడు ఆ ఆడపిల్ల వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి? తనకు శక్తి కావాలండి. ఇప్పటి పరిస్థితుల్లో అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్లాడు కావచ్చు, మనం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సింది చదువు కాదు. చాలామంది నన్ను తప్పట్టచ్చు ఈ విషయంలో. నేను చ చదువుని తక్కువ అంచనా వేయట్లేదు, చదువు అనవసరము అని చెప్పట్లేదు, చదువు అవసరమే. కానీ దానికంటే ముఖ్యంగా దానికంటే ముఖ్యంగా ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెంగ్త్ ముఖ్యం. ఎస్పెషల్లీ ఆడపిల్లలకి. ప్రతి ఒక్కరికి అవసరం ఇవి, కానీ ఇప్పటి పరిస్థితుల దృష్ట్యా ఎస్పెషల్లీ ఆడపిల్లలకి మనం నేర్పించాల్సింది మెయిన్గా first priority exercises, yoga, breathing, ధ్యానం, వీటి మీద వాళ్ళు ఫోకస్ పెట్టాలి.
అప్పుడు వాళ్ళకి మెంటల్ అండ్ ఫిజికల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అప్పుడు మీరనే ఆ తలుపులు, కిటికీలు బద్దలు కొట్టుకొని వచ్చే ఆ ఆపదలను కూడా, వాటి నుండి కూడా ఎలా రక్షించుకోవాలి, వాళ్ళని వాళ్ళు ఎలా రక్షించుకోవాలి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎలా డిఫెన్స్ చేసుకోవాలి, ఇవి ఇవి వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడు వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు. మనం ఏం చేస్తున్నాం? ఆడపిల్ల అంటే చదువుకో, లేదంటే ఇంటి పని వంట పని చెయ్యి, నీకెందుకు, నువ్వెందుకు అవన్నీ చేస్తున్నావు magarayudu, నువ్వేమన్నా magarayudu, ఇది చెప్తున్నాం. దీనివల్ల majority of ladies they are becoming, they are pushing into weaker section. This is wrong, this is totally wrong. మనము పిల్లల్ని పెంచే విధానంలోనే మార్పు రావాలి, లేదంటే ఇవి ఇలానే ఉంటాయి. ఇక్కడ మనం చూడాల్సింది మగ ఆడ కాదు, ఇద్దరు సమానమే. మగపిల్లలకి భయం నేర్పించలేదు మనం, అందుకనే వాడు అలా తయారవుతున్నాడు. ఆడపిల్లలకి ధైర్యాన్ని నేర్పించలేదు మనం, అందుకనే వాళ్ళు పాపం దాడులకు గురవుతున్నారు. మగపిల్లలకు కూడా భయాన్ని నేర్పి నేర్పియండి ఆడపిల్లల్లాగే. Respect, respect towards women, respect towards elders, respect towards society, value of society అన్నీ మగపిల్లలకు కూడా చెప్పండి, ఆడపిల్లలకే కాదు. అలాగే ఆడపిల్లలకి భయాన్ని మాత్రమే వాళ్ళలో నింపకండి, ధైర్యాన్ని కూడా నింపండి. జాగ్రత్తలు చెప్పడం తప్పు కాదండి, జాగ్రత్తలే చెప్పడం తప్పు. అవి మాత్రమే చెప్పి వదిలేస్తున్నారు. ఇప్పుడు వాటికి మించి ఏదైనా జరగచ్చు. మనం తలుపు మూసుకొని, తలుపు డోర్ వేసుకొని ఉన్నా, కిటికీలు డోర్లు అన్నీ వేసుకొని ఉన్నా, అవి బద్దలు కొట్టుకొని వచ్చి అవి బద్దలు కొట్టుకొని వచ్చి మన మీద పడిపోయే దుర్మార్గులు ఉన్న కాలం ఇది. మరి అప్పుడు ఆడపిల్లలు వాళ్ళని వాళ్ళు ఎలా రక్షించుకోగలుగుతారు చెప్పండి? ఫస్ట్ ప్రియారిటీ మనం ఇవ్వాల్సింది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ జెండర్, మంచి మానసిక శక్తి, మంచి శారీరక శక్తి, మంచి అలవాట్లు, వీటిని కనుక మనం నేర్పించగలిగితే పిల్లలకి, అప్పుడు బలహీన వర్గము, బలమైన వర్గము ఇలా రెండు వర్గాలు ఉండవు, అందరూ సమానంగా ఉంటారు. అది నిజమైన సమానత్వం. ఇక్కడ మనం కళ్ళు తెరుచుకొని చూడాల్సింది బలమైన వాడు బలహీనుడి మీద చేసే దాడి. మన దురదృష్టం కొద్దీ బలమైన వర్గంలో మగవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు, బలహీన వర్గంలో ఆడవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. అది మన పెంపకం తప్పు. తల్లిదండ్రులుగా మనం చేయాల్సిన పని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, ఆడ ఆడ కావచ్చు మగ కావచ్చు, వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఎక్సర్సైజ్ చేయండి, మంచి అలవాట్లు అలవర్చుకోండి, స్ట్రాంగ్గా ఉండండి, మెంటల్లీ హెల్దీగా ఉండండి. అనుకోని ఆపదలు ఏమైనా మన మీద వచ్చి పడితే అప్పుడు మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, వాటిని దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలి, ఇవి నేర్పించండి. భయం ఒక్కటే కాదు, ప్లీజ్ దయచేసి ఇప్పటి నుండైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా తేడాలు చూపించకుండా ఆడపిల్లలకి ఎలాగైతే భయాన్ని నేర్పిస్తున్నామో మగపిల్లాడికి కూడా నేర్పించండి. మగపిల్లాడికి ఎలాగైతే ధైర్యాన్ని నేర్పిస్తున్నామో ఆడపిల్లకి కూడా నేర్పించండి. ఇద్దరికి శారీరక శక్తి కావచ్చు, మానసిక శక్తి కావచ్చు, ఇద్దరికీ అవసరమే. అది మన పెంపకంలోనే ఉంటుంది. చిన్నపిల్లలకు వాళ్ళకేం తెలుస్తుంది? మనం ఏది వాళ్ళ మనసులో ఇంజెక్ట్ చేస్తే వాళ్ళ మనసు అలాగే తయారవుతుంది. నువ్వు బలహీనురాలివి, నువ్వు బలహీనురాలివి అని మనం ఆడపిల్లల్ని పెంచుతున్నాం కాబట్టే నువ్వు magarayudu కాదు, నువ్వు ఆడపిల్లవి అని చెప్పి వాళ్ళు పాపం ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తానా, లేకపోతే ఏదైనా కష్టమైన పని చేస్తానా, లేకపోతే నలుగురిలో కలిసి ఏదైనా యాక్టివిటీ చేస్తుంటే వాళ్ళకి మనము magarayudu అని చెప్పేసి ముద్ర వేసి వాళ్ళ ఆఖరి కష్టపడే అమ్మాయిలను కూడా అణగదొక్కేస్తున్నాం. అంటే ఒక ఆడపిల్ల స్ట్రాంగ్గా ఉంటే మగరాయుడా, ఒక ఆడపిల్ల నలుగురిలో ధైర్యంగా ముందడుగు వేస్తే మగరాయుడా?
ఇందుకు కదండి ఆడపిల్లలు సైకలాజికల్గా ఓహో మనం అలా ఉండకూడదు, మనం ఇంట్లోనే ఉండాలి, ఇంటి పనులు చేసుకోవాలి, వంట పనులు చేసుకోవాలి, మనకు వ్యాయామాలకు సంబంధం లేదు, అది మన పని కాదు, అది మగపిల్లలు చేసే పని. ఇలా వాళ్ళు మెంటల్గా ఇలా అయిపోతున్నారు కాబట్టి ఎక్కువ మంది ఆడపిల్లలు బలహీన వర్గంలోనే ఉంటున్నారు, అంటే బలహీనులుగానే ఉంటున్నారు. ఈ బలమైన మగ పశువుల చేత బలవుతున్నారు. ప్లీజ్ ఇది మనం కరెక్ట్ చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి దారుణాలు సమాజంలో జరగకుండా కంట్రోల్ చేయగలుగుతాం. ఎవడైనా ఒక ఆడపిల్ల జోలికి వస్తే ఆ ఆడపిల్ల వాడికి సరైన సమాధానం చెప్పగలిగేట్టుగా ఉండాలి. ఎవడైనా ఒక ఆడపిల్ల జోలికి వెళ్దాం అనుకుంటే వాడు ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ఆ అమ్మాయి జోలికి వెళ్తే మనకు ఎముకల్లో సున్నం లేకుండా చేస్తుంది, ఆ అమ్మాయి జోలికి వెళ్తే మనల్ని పిచ్చ కొట్టుడు కొడుతుంది. ఇలా ఇలా మనకి ఒక అమ్మాయిని చూడగానే ఒక భావం కలగాలి, ఆ భయం కలగాలి మగపిల్లలకి. అప్పుడే ఇలాంటి దౌర్జన్యాలు అన్యాయాలు సమాజంలో తగ్గుతాయి. మగజాతి ఆడజాతి ఇక్కడ ఇక్కడ చూడాల్సింది అది కాదండి. తల్లిదండ్రులు ఏ విధంగా మగపిల్లల్ని పెంచుతున్నారు, తల్లిదండ్రులు ఏ విధంగా ఆడపిల్లల్ని పెంచుతున్నారు, ఇది ముమ్మాటికి తల్లిదండ్రులు తప్పే. ముమ్మాటికి ముమ్మాటికి వందకి రెండు వందల శాతం తల్లిదండ్రులు తప్పే. ఎందుకు ఎందుకు ఆడవాళ్ళు బలహీనులుగానే ఉండాలి? మీరు ఎందుకు అలా పెంచుతున్నారు వాళ్ళని? చదువు కాదండి number one, number one exercises and and some external activities, sports, exercises, sports ఇవన్నీ. ముందు ఆడపిల్లలు స్ట్రాంగ్గా ఉంటే, ఆడపిల్లే కాదండి ఎవరైనా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వాళ్ళకి పొరపాటున చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోయినా, లేకపోతే చదువు అవ్వకపోయినా వాళ్ళు ఏదో పని చేసుకుని ధైర్యంగా బతకగలుగుతారండి సమాజంలో.
మీరేం చేస్తున్నారు? చదువు మాత్రమే. చదువు, చదువుకోకపోతే ఇంటి పనులు, వంట పనులు ఆడపిల్లలకి. వాళ్ళు పాపం బలహీనులుగా తయారైపోతున్నారు. ఆఖరికి వాళ్ళు చదువు అంటబట్టి చదివినా కూడా బయటికి వెళ్ళి ధైర్యంగా జాబ్ చేయలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు వచ్చింది? మన పెంపకం వల్ల. వాళ్ళకి మెయిన్గా ఏది కావాలనో అది నేర్పించకపోవడం వల్ల, వాళ్ళకి మెయిన్గా మనం ఏది చెప్పాలనో అది చెప్పకపోవడం వల్ల. భయంతో పాటు జాగ్రత్తలతో పాటు వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళకి మానసిక శారీరక శక్తిని ఇవ్వండి. ఒక ఆపద వస్తే దాని నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా వాళ్ళకి నేర్పించండి. నమస్కారం.